Hi friends, hello. My videos support చేస్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మనం మంచిగా ముందుకు వెళ్తుంటే నలుగురు సపోర్ట్ చేస్తే ఇంకొక వీడియో చేయాలనిపిస్తుంది. ఏమంటారు ఫ్రెండ్స్? అంతే కదా, అందరి సపోర్టు కావాలి కదా ఫ్రెండ్స్. నేను అలానే మీకు సపోర్ట్ చేస్తా ఫ్రెండ్స్. ఇంకా విషయానికి వస్తే, వీడియోలోకి వస్తే, తల్లిదండ్రులు పిల్లల్ని కనేటప్పుడు ఎంతో ప్రేమగా ఆప్యాయతగా కంటారు. కానీ వారు పెద్ద అయితే కానీ తెలీదు తల్లిదండ్రులను చూస్తారా లేకపోతే రోడ్డు మీద పడేస్తారా అని. అనాథ ఆశ్రమంలో ఉన్న ప్రేమ ఆప్యాయతలు తల్లిదండ్రులకు లేకుండా పోయాయి. తల్లిదండ్రులని చూడటానికి బిడ్డలకి లేకుండా పోయాయి. ఎంతటి పరిస్థితుల్లో బ్రతుకుతున్నాం ఫ్రెండ్స్. ఇదేనా? ఇది ఎక్కడ ధర్మం? ఇది ఎక్కడ న్యాయం? అదే మిమ్మల్ని కన్నప్పుడు 20 ఇయర్స్ క్రితం మిమ్మల్ని ఛీ మాకెందుకు ఈ పిల్లలు అనుకుంటే మీరు రోడ్డు మీద పడేవాళ్ళు కదా. అలానే ఇప్పుడు తల్లిదండ్రుల్ని మనం పడేస్తున్నామంటే మనం ఉన్నా బ్రతుకున్నా లేనట్టు కిందే. ఎందుకు మనం అలాంటి పిల్లలు ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి? ఇక తల్లిదండ్రుల విషయాలకు వస్తే కొంతమంది కంటారే కానీ ఏంటో నేను మాట్లాడితే ఎవరికైనా కోపం వస్తే రానివ్వండి, వాళ్ళ సుఖాల కోసం పిల్లల్ని కనటమే కానీ ఆ పిల్లల పరిస్థితి, ఆ పిల్లల బ్రతుకులు ఏమైపోతున్నాయా, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఎన్ని కష్టాలు పడుతున్నారు, కనీసం తిన్నారా ఉన్నారా అని లేకుండా పోయింది. కొంతమంది తల్లిదండ్రులు అలా ఉన్నారంటే కొంతమంది బిడ్డలు ఇలా ఉన్నారు. సమాజం ఏమైపోతుందో, సమాజంలో మనం ఇంకా ఎన్ని చూడాల్సి వస్తుందో. ప్రియుడి కోసం బిడ్డల్ని వదిలేసి ఆ కన్నతల్లి వెళ్ళిపోతుంది. ఇది అసలు ఇది ఏమి కాలమో, కలికాలం అంటారు, ఇదేనేమో ఫ్రెండ్స్. చిచి, ఎంత నీచమైన బ్రతుకులైపోయిందో. వాడు 4 రోజులు చూసి 5వ రోజు పంపించేస్తాడు. అవసరమా? అలాంటప్పుడు భగవంతుడు కూడా లేని వాళ్ళకి ఇవ్వడు బిడ్డల్ని. తల్లిదండ్రులు కఠినంగా ఉంటారు చూడండి, అలాంటి వారికి ఇస్తారు బిడ్డల్ని. ఉపయోగం ఏముంది? నా ఒక్క చిన్న మనవి, నా వీడియో ద్వారా నేను చెప్పవలసింది బాధనే కానీ ఏదైనా కానీ పిల్లల్ని కనటమే కాదండి, వాళ్ళు బాగోగులు. అసలు ఆడపిల్లల పరిస్థితులు అయితే ఎంత దీనాతి దీనంగా అయిపోయాయో ఒక్కసారైనా ఆలోచించండి. అన్నదమ్ములైనా కన్న తల్లిదండ్రులైనా ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేస్తే ఇంకా మీకు అయిపోతుందా? కాదండి.
తల్లిదండ్రులారా, మీరు కూడా ఆలోచించండి. బిడ్డలు అక్కడ అత్తగారిళ్ళల్లో ఎలా ఉన్నారా, తింటున్నారా, ఉంటున్నారా, వాళ్ళ పరిస్థితి ఏందా? మనం చేయూతనివ్వకపోతే ఇంకా మనం కన్నా కూడా వేస్టే కదా. ఒక్కరికైనా అసలు కొంతమంది ఉన్నారు తల్లిదండ్రులు, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేస్తే మా బాధ్యత అయిపోయింది అనుకుంటున్నారు. ప్రాణం ఉన్నంత వరకు బాధ్యత మీకు ఉంటుంది తల్లిదండ్రులకి. ఎందుకంటే పెళ్ళిళ్ళు చేసి భర్తకు అప్పచెప్తే అక్కడ ఎన్ని కష్టాలైనా పడాలా? ఇదెక్కడ ధర్మం అండి చెప్పండి? కొంతమంది తల్లిదండ్రులు ఇలా కూడా ఉన్నారు. పెళ్ళిళ్ళు అయిపోతే ఇక వాళ్ళ బాధ్యత అయిపోయింది, ఇంక మాకేం సంబంధం లేదు, చచ్చినా బ్రతికినా మీరు అక్కడే పడి ఏడవండి. ఏంటండి ఇది? ఏంటండి ఇది? అలాంటప్పుడు ఎందుకు కనటం మీకు అవసరమా? ఎవరిని ఉద్దేశించి కాదండి, పిల్లల భవిష్యత్తు కూడా మీకుందండి, ఆలోచించండి.